ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం అష్టమ శతకము ద్వాత్రింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు. అవతారిక. శ్రీ గణపతి ముని కవి ఈ స్తబకమునందు యోగికి భక్తునికి గల భేదములను చెప్పి ఆధ్యాత్మిక హోమభేదములను నిరూపించుచున్నారు. శ్లోకం ఒకటి. విదిధాతు సంపదం మే సకల జగన్నాథనైన హారిజోత్స్న సీతోంధకార హరి హాసశశి కచ్చిదత్కరైతో మాతుః. తాత్పర్యము: సమస్త లోకేశ్వరుడైన శివుని కన్నులకు ఆహ్లాదము కలిగించు వెన్నెలగలది, చల్లనిది, తాపహరమైనది, చీకటిని అజ్ఞానమును నశింపజేయునది, అనిర్వచనీయమైనది, కళంకరహితమైనది అగు అంబిక యొక్క చంద్ర సదృశహాసము నాకు సంపదను ప్రసాదించుగాక. శ్లోకం రెండు. కరుణారసార్ద్ర హృదయ హృదయాంతర్నిరద్యచ్చ వీజస్మేరా ప్రమదేశ్వర ప్రియతమా పాదప్రేషస్య భవతు కళ్యాణాయ. తాత్పర్యము: దయాపూర్ణ హృదయము కలిగి హృదయము నుండి వెలికి పొంగివచ్చు దయాతరంగములు నవ్వులుగా విలసిల్లు పార్వతీదేవి చరణసేవకునకు కళ్యాణకారిణి అగుగాక. శ్లోకం మూడు. కారణకార్య విభేద ద్రుపద్వితీయం తవాంబ యదృష్టి ప్రోక్తం తత్రైకం భర్తుమిదం విహర్తుమన్యత్తు భూతభర్తర్లనే. తాత్పర్యము: అమ్మ భూతేశ్వర రమణి, కారణకార్య భేదములను అనుసరించి నీకు రెండు రూపములున్నవని ద్రష్టలకు ఋషులు చెప్పిరి. వానిలో ఒకటి విశ్వమును భరించును, రెండవది విహరించును. శ్లోకం నాలుగు. శ్రోతుం స్తోత్ర విశేషం భక్త విశేషం చ బోద్ధుమయమీతృగితి దాతుం చ వాంఛితార్థం తవ మాత చంద్రలోకరూపం భవతి. తాత్పర్యము: అమ్మ, వివిధ స్తోత్రములు వినుటకును ఈ భక్తుడు ఇట్టివాడు అని భక్తుల భేదములను తెలుసుకొనుటకును కోర్కెలను నెరవేర్చుటకును నీకు చంద్రలోక రూపము కార్యరూపమవుతున్నది. శ్లోకం ఐదు. కీశ కిశోరన్యాయాత్ కారణరూపం తవాంబా యోగీ దత్తే ఓతు కిశోరన్యాయద్భక్తం పరిపాసి కార్యరూపేణ త్వం. తాత్పర్యము: అమ్మ, యోగి మర్కటి కిశోర న్యాయముతో నీ మూల స్వరూపమును ధరించును. నీవు మార్జాల కిశోర న్యాయమున నీ చంద్రలోక రూపముతో భక్తుని రక్షింతువు. శ్లోకం ఆరు. దృఢధారణా చేతత్పచ్యవతే యోగీ మహేశ నయనాజ్యోత్స్నే నాయం మమేతి భావస్తవైతి సద్యః సవిత్రిభక్తం త్యజసి. తాత్పర్యము: పరమేశ్వరుని కన్నులకు వెన్నెల వలె ఆహ్లాదము కలిగించు తల్లి, యోగి గట్టిగా నిన్ను పట్టుకొననిచో నిన్ను వదిలి జారిపడును. ఇతడు నావాడు కాడు అను భావము నీకు కలిగినచో నీవు వెంటనే ఆ భక్తుని త్యజింతువు. శ్లోకం ఏడు. శిథిలధృతిర్యోగి స్యాద్బాహ్యై ర్విషైర్నితాంతమాకృష్టో యః స్వీయమతిర్లుష్యతి తే భక్తే హంతా ప్రసారకలుషే మాతః. తాత్పర్యము: అమ్మ, ధారణ సడలినప్పుడు యోగి శబ్దాది బాహ్య విషయములచే మిక్కిలి ఆకర్షింపబడును. అహంభావముతో అపవిత్రుడైన భక్తుని ఎడల నీకు ఆత్మీయ బుద్ధి ఉండదు. శ్లోకం ఎనిమిది. సాహస్కృతిర్న భక్తి సబాహ్య విషయాధృతిర్న సర్వేశ్వరి తే అవిజానంతావేతద్భక్త్యో యోగి చ నైవ సిద్ధౌ స్యాతం. తాత్పర్యము: అహంకార సహితమైనది భక్తి కాదు, బాహ్య విషయములలో కూడినది ధారణయు కాదు. ఈ సత్యము నెరుగని భక్తుడు యోగియు కృతార్థులు కాజాలరు. శ్లోకం తొమ్మిది. వ్యక్తిత్వాదపి యస్య ప్రియం త్వదీయం సవిత్రి పాదాంభోజం సోద్భుతశక్తిర్భక్తో భగవతి కిం కిం కరోతి నాస్మిన్ జగతి.
తాత్పర్యము: అమ్మ పరమేశ్వరి, తన ప్రత్యేక వ్యక్తిత్వము అహంభావము కంటే నీ పాదపద్మే ప్రేమగా నించిన భక్తుడు అద్భుత శక్తులు గలవాడై ఈ ప్రపంచమున చేయలేనిది ఏమున్నది? ఇది అష్టమ శతకము ద్వాత్రింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం. శుభం భూయాత్.